సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. Undavalli Aruna Kumar అంటే తెలియని వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండరంటే అతిశయోక్తి కాదు. ఆయన పక్కా కాంగ్రెస్ వాదిగా, వైఎస్ రాజశేఖర రెడ్డి వర్గంలో అత్యంత ముఖ్యుడిగా ప్రసిద్ధి చెందాడు. Undavalli Aruna Kumar కాంగ్రెస్ మాజీ ఎంపీగా కన్నా రామోజీరావు మార్గదర్శి డిపాజిట్ల కేసు విషయంలోనే బాగా ప్రాచుర్యం పొందారు. అయితే రాజశేఖర రెడ్డి మరణానంతర పరిణామాల్లో తర్వాత జరిగిన రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ పార్టీతో పాటుగా ఆయన కొద్దిగా ప్రభావం కోల్పోయారు. కానీ ఈ మధ్య రాష్ట్ర విభజన పార్లమెంటులో జరిగిన విధానాన్ని వివరిస్తూ ఒక పుస్తకాన్ని ప్రచురించి మళ్లీ తన ఉనికిని చాటారు. గత కొద్ది కాలంగా చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యాలపై తన గొంతు విప్పుతున్నారు. Undavalli మాట్లాడే విధానం గాని, ఆయన మాటల్లోని చతురత గాని, అందులోని లాజిక్ గాని మెచ్చుకోకుండా ఉండే వారిని వేల మీద లెక్క పెట్టవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో తాను పెద్దగా రాజకీయాలు చేయకపోయినా చంద్రబాబును విమర్శిస్తూ ఇండైరెక్ట్గా ycp అధినేత, తన ప్రియతమ నాయకుడి వారసుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఆంధ్రప్రదేశ్కు సీఎంగా చేయడానికి తన వంతు కృషి చేస్తున్నారని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఆయన ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ నుండి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా పల్లెత్తు మాట అనలేదు. కానీ మధ్యలో కొద్దిగా నోరు విప్పి జగన్ ఒకటి రెండు సార్లు సిద్ధాంతపరంగా విమర్శించారు అంతే. ఇప్పుడు జగన్ BJP రాష్ట్రపతి అభ్యర్థికి సపోర్ట్ ప్రకటించినా కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నా కూడా Undavalli మాత్రం ఆ విషయంపై నోరు విప్పడం లేదు. దీంతో అందరూ ఆయన జగన్కు పూర్తిగా మద్దతిస్తున్నట్లేనని భావించారు. అయితే వీటన్నిటికీ విరుద్ధంగా సోమవారం ఆయన అమరావతిని పొగుడుతూ మాట్లాడడం రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఆయన సోమవారం అమరావతిని సందర్శించారు. అక్కడ కట్టడాలను ప్రశంసిస్తూ మాట్లాడారు. అమరావతి బాగా నిర్మిస్తున్నారని ప్రశంసించారు. కొత్తగా నిర్మించిన సచివాలయంలోని జగన్ ఛాంబర్లోకి నీళ్లు రావడాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అంశం కాదని కొట్టిపారేశారు. రాజధాని మాత్రం చాలా బాగా రూపుదిద్దుకుంటోందని మెచ్చుకున్నారు. దీంతో ఆశ్చర్యానికి గురవడం అక్కడ ఉన్న మీడియా వంతయింది. ఆయన స్వరం మారడం దేనికి సంకేతంగా తీసుకోవాలని చర్చించుకుంటున్నారు. Undavalli మాటల్లో చంద్రబాబు నిర్ణయాలకు ప్రశంస దక్కడం ఇదే మొదటిసారని రాజకీయ వర్గాలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. మరి Undavalli మనసులో ఏముందో?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.